నా భర్త pawan kalyan OG సాంగ్ తో ఇండస్ట్రీ వణుకుతుంది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రేణు దేశాయ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రేణు దేశాయ్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుందని చెప్పాలి. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ భార్యగా ఇండస్ట్రీలో అడపాదడపా సినిమాలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చాలా చాలా దూరం అయిపోయిందని చెప్పాలి. అయితే తాను దూరం అవడం కాకుండా పిల్లల్ని ఏమాత్రం దూరం చేయకుండా తండ్రికి దగ్గరగా ఉంటూ ఇంకా మంచి పేరు సంపాదించుకుంది రేణు దేశాయ్. అయితే రీసెంట్గా కొన్ని సినిమాలలో కనిపిస్తూ ఉన్నారు. ఇక అప్పుడప్పుడు సైడ్ క్యారెక్టర్స్ చేసినప్పటికీ కూడా రీసెంట్గా మాత్రం ఒక ఉమెన్ పై ఆధారపడే సినిమాను తీశారు రేణు దేశాయ్. రీఎంట్రీ కూడా ఇచ్చారు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి. ఇక దాంతో ఇంకా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ విషయంలో చాలా వరకు పాజిటివ్గా మాట్లాడారు రేణు దేశాయ్. ఎప్పుడైతే OG సినిమాకు సంబంధించి సాంగ్ రిలీజ్ అయిందో ఇక ఆ సాంగ్ చూసినప్పటి నుంచి తనకు మంచి మాటలు రావడం మొదలయ్యాయి. ఇక ఆ సాంగ్ చూశాక నిజంగా నా భర్త పవన్ కళ్యాణ్ ఇంతలా చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అప్పుడు ఇలా ఉంటే బాగుండేది అంటూ కూడా ఆ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రేణు దేశాయ్.